హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవేకి ఆనుకొని, సిఎస్ఆర్ వెంచర్కు ఆనుకొని మనది రోడ్ ఫేసింగ్ వస్తుందండి. మూడు ఎకరాల సైటు ఇదే సైటు. Clear title property. మనకు హైవే ఫేసింగ్ దాదాపుగా మూడు వందల ఫీట్లు ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం డెవలపింగే అండి. మొత్తం వెంచర్స్, ఫంక్షన్ హాల్స్, పెట్రోల్ పంప్సే ఉన్నాయి. మూడు ఎకరాల సైట్ ఇది. హైవే ఫేసింగ్ తోటి అండి. మూడు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది దీనికి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఈ సైటు మనకు జస్ట్ జనగాం జిల్లా హెడ్ క్వార్టర్స్కి రెండున్నర నుంచి మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు ఇంజనీరింగ్ కాలేజీ పక్కనే ఉంటుంది. అలాగే బీఈడి కాలేజీకి అయితే ఆనుకునే ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు డాల్ఫిన్ హై స్కూల్ ఉంటుందండి. అలాగే జెర్సీ ఫామ్, జెర్సీది సంబంధించిన మిల్క్ డైరీ ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు పోతే మనకు ఫంక్షన్ హాల్ ఉంటుందండి. అంటే దీని చుట్టుపక్కల అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. దీనికి వెనకాల ఆనుకొని మాత్రం ఒక వంద ఎకరాల వెంచర్ ఉంది, సిఎస్ఆర్ డెవలపర్స్ వారిది. మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో బోర్డు చూపించాను కదా, వాళ్ళదే ఇది కాలనీ. దాదాపుగా ముప్పై నుంచి నలభై కుటుంబాలు ఆల్రెడీ స్టే చేస్తున్నాయండి. Clear title property. ఇది షెడ్ తీసేస్తారు, ఇది తీసేస్తారు. ఇది మనకు మూడు ఎకరాల సైటు. మంచిగా మెజర్మెంట్ తీసి మంచి బాక్స్ లాగా ఉందండి. ఇందులో ఒక బోర్ ఉంది. మనకు జనగాం జిల్లా హెడ్ క్వార్టర్స్కి నియర్ బై ఉందండి. మనకు ఏదైనా వెంచర్ వేసుకున్నా కానీ హాట్ కేకులా వెళ్ళిపోతుంది. అంత బాగుంది. చుట్టుపక్కల కూడా మొత్తం అన్ని డెవలప్మెంట్సే ఉన్నాయండి. ఫంక్షన్ హాల్స్, ఎడ్యుకేషన్ సొసైటీసు, అలాగే మన కమర్షియల్కు సంబంధించిన ఫంక్షన్ హాల్స్ చాలా బాగుంది. మనం కొనుక్కుంటే మాత్రం అప్రిషియేషన్ అనేది ఈజీగా ఉంటుందండి. మనకు రేటు కూడా చాలా రీజనబుల్లోనే ఉంది. మళ్ళీ అలాగే జిల్లా హెడ్ క్వార్టర్స్కి నియర్ బై ఉంది కాబట్టి మనకు ఏదైనా వెంచర్ వేసుకున్నా, ఇంకేదన్నా కమర్షియల్ పర్పస్ యూజ్ చేసుకున్నా కానీ మంచి యూజ్ఫుల్ ఉంటుంది. ఈ సైటు చాలా బాగుంది. ఎందుకంటే హైవే ఫేసింగ్ కూడా చాలా బాగుందండి. మనకు నియర్ బై జనగాం కాబట్టి మనకు ఏ ఏ ఏ ఏ ప్రకారంగా మనం బిజినెస్ చేసుకోవాలనుకున్నా ఈ సైట్ కొనుక్కొని చేసుకోవచ్చు అండి. అంత బాగుంటుంది. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే ఫేసింగ్ తోటి మూడు వందల ఫీట్లు అండి. రోడ్ ఫేసింగ్ చాలా బాగుంది. మీరు చూడండి, లైవ్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చండి.